హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చూసే లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం ఈ వీడియోలో కోయట్లో ఈ రోజు దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో దినార్ రేట్ అయితే కనుక తెలుసుకోవచ్చు అనమాట అలాగే ఈరోజు అలాగే ఈరోజు వచ్చిందో ఒక దినానికి రెండు వందల ఎనభై దినార్ల ఒక్క పీల్స్ అయితే ఉంది వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినార్ల ఐదు వందల డెబ్బై ఒక్క పీల్స్ అయితే ఉంది పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఐదు దినార్ల ఏడు వందల పది పీల్స్ అయితే ఉంది ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్బై ఒక్క దినారు నాలుగు వందల ఇరవై పీల్స్ అయితే ఉంది అలాగే ముప్పై వేలు చూసుకుంటే కనుక నూట ఏడు దినార్ల నూట ముప్పై పీల్స్ అయితే ఉంది నలభై వేలకు చూసుకుంటే కనుక నూట నలభై రెండు దినార్ల ఎనిమిది వందల నలభై పీల్స్ అయితే ఉంది నలభై యాభై వేలకు చూసుకుంటే కనుక నూట డెబ్బై ఎనిమిది దినార్ల ఐదు వందల యాభై పీల్స్ అయితే ఉంది లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల యాభై ఏడు దినార్ల వంద పీల్స్ అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ కోయట్లో ఈ రోజు దిన రేట్ ఎలా ఉందో మన వీడియో కనుక నచ్చినట్లయితే